పంచభూతలింగాలు ఏవి? అవి ఎక్కడ ఉన్నాయి? లింగరూపంగా ఉండే శంకరుడు పంచభూతాలకి ప్రతీకగా 5 చోట్ల లింగాకారంలో ఉన్నాడు. పృథ్వీలింగం, ఆకాశలింగం, జలలింగం, తేజోలింగం, వాయులింగములను పంచభూతలింగాలు అంటారు. మొదటిగా పృథ్వీలింగం. ఇది మట్టిలింగం, కంచిలో ఉంది. ఏకాంబరేశ్వర స్వామి అంటారు. పార్వతీదేవిచే ఈ లింగం ప్రతిష్ఠించబడినది. ఇక్కడున్న అమ్మవారి పేరు కామాక్షిదేవి. అష్టాదశ పీఠాల్లో ఇది ఒకటి. 2 ఆకాశలింగం. ఇది తమిళనాడులోని చిదంబర క్షేత్రంలో ఉన్నది. ఆకాశలింగ దర్శనం రహస్యమైనది. ఆకాశం వల్లే శూన్యంగా కనిపిస్తుంది. లింగ దర్శనం ఉండదు. అందువలనే చిదంబర రహస్యం అని పేరు వచ్చినది. ఈ క్షేత్రంలో నటరాజస్వామి, శివకామసుందరి అమ్మవార్లు మాత్రమే ఉంటారు. 3 జలలింగం. ఈ లింగం క్రింద ఎప్పుడూ నీటి ఊట ఉండడం వలన దీనిని జలలింగం అంటారు. ఇది తమిళనాడులోని తిరుచినాపల్లికి సమీపంలో జంబుకేశ్వర క్షేత్రంలో ఉంటుంది. ఈ స్వామి పేరు జంబుకేశ్వరుడు. అమ్మవారి పేరు అఖిలాండేశ్వరి. బ్రహ్మహత్యాపాతక నివారణ కోసం పరమేశ్వరుడు జంబూక వృక్షం కింద తపస్సు చేసినందుకే ఇక్కడ శివునికి జంబుకేశ్వరుడు అనే పేరు వచ్చును. 4 తేజోలింగం. తమిళనాడులోని అరుణాచలంలో తిరువన్నమలై క్షేత్రంలో తేజోలింగం ఉన్నది. అరుణాచల శిఖరాగ్రంపై అగ్నిశిఖ ఒకటి ఆవిర్భవించి తేజోలింగ రూపమయ్యాడు శివుడు. ఈయన పేరే అరుణాచలేశ్వరుడు. అమ్మవారి పేరు అభిత కుచాంబాదేవి. 5 వాయులింగం. ఆంధ్రప్రదేశ్ తిరుపతికి దగ్గరలోని శ్రీ కాళహస్తీశ్వర స్వామి ఆలయంలోని లింగమే వాయులింగం. ఈయన పేరు శ్రీ కాళహస్తీశ్వరుడు. అమ్మవారి పేరు జ్ఞాన ప్రసూనాంబ. సాలెపురుగు, పాము, ఏనుగులకు మోక్షం ప్రసాదించిన క్షేత్రం శ్రీ కాళహస్తీశ్వర క్షేత్రం. ఓం నమః శివాయ.